రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ గండిపేట మండలంలోని మణికొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కస్తూరి నరేంద్ర ముస్లిం మత పెద్దలతో ఏర్పాటు చేసిన ఈద్ మిలాప్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీగా వన్ వేగా ముస్లిం సోదరులు పూర్తి మద్దతుతో కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపిస్తామని అంటున్నారని రంజిత్ రెడ్డి అన్నారు. చేవెళ్లలో తాను ఒక గజం భూమి కబ్జా చేయలేదని, చేసినట్టు నిరూపిస్తే జీవన్ రెడ్డికి 1125 ఎకరాలు ఆయనకే రాసిస్తానని మీడియా అడిగిన ప్రశ్నకు రాజేంద్రనగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి కస్తూరి ముస్లిం మత పెద్దలతో ఏర్పాటు చేసిన ఈద్ మిలాప్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
रहमतुल्लाहि वबरकातुहू। मेरे से पहले बात करें तो राजेंद्र के इंचार्ज हमारा बुजुर्ग कस्तूरी नरेंद्र अन्ना, मेरे से पहले बात करें तो साहब का।
కౌన్సిలర్లు శాస్త్రిపురం నుండి, సులేమాన్ నగర్ నుండి, మణికొండ నుండి రావడము, దావతే ఈద్ మిలాప్ని పురస్కరించుకొని అందరు ముస్లిం సోదరులను పిలవడము, అందరు కలిసికట్టుగా భోజనాలు చేద్దామని పిలిచినాము. ఎందుకంటే మొన్న రంజాన్ టైంలో అందరం ఎక్కువ డీటెయిల్గా మాట్లాడలేకపోయినాం ఇఫ్తార్ పార్టీలలో, అందుకే రమ్మని చెప్పడం జరిగింది. అందరూ వచ్చేందుకు చాలా చాలా సంతోషం. ముస్లిం సోదరులందరూ ఒకటే మాట చెప్తున్నారు, మేము 100% కాంగ్రెస్ పార్టీకి వన్ వే సపోర్ట్ చేస్తామంటూ చాలా సంతోషం. ఎందుకంటే అందరం కలిసికట్టుగా ఉందామని వాళ్ళు చెప్పడము, రూరల్ ఏరియాస్ పోయినప్పుడు కూడా అందరూ అక్కడ కూడా అందరం మంచిగా ఉందాం, కలిసికట్టుగా ఉందాం అని చెప్పి అక్కడ హిందూ సోదరులు చెప్పడం మంచిగా అనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్లో సెక్యులర్ వాదం గట్టిగా వినబడుతుంది, లౌకిక వాదం ఇంపార్టెంట్ అని చెప్పి అందరూ చెప్పడం చాలా సంతోషం. సో రాబోయే ఎలక్షన్లో 100% అందరూ కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు చేతి గుర్తు కోటేస్తారని చెప్పడం చాలా చాలా సంతోషం.
నా జీవన్ రెడ్డి మీ మీద ఒక తీవ్రమైన ఆరోపణ చేసిండు. చేవెళ్లలో 1325 ఎకరాల పొలం కబ్జా చేసిండు. ఇప్పుడు పార్టీ మారి అతను దాన్ని సేవ్ చేసుకుని పార్టీ మారిందని చెప్పి ఒక ఆరోపణ చేసిండు. దాని మీద మీరు ఏమంటారు?
జీవన్ రెడ్డి మాట్లాడితే నేను మాట్లాడదలుచుకోలేదు. అయినా కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి నా బాధ్యత ఏంటంటే 1125 కాదు కదా, ఒక గజం ఏదైనా కబ్జా చేసినా ప్రూవ్ చేస్తే ఆ